Hello, welcome back to Singam's Kitchen. ఈరోజు నేను చేయబోయే రెసిపీ గంగవల్లి టమాటా కర్రీ. ఈ గంగవల్లి కూర అనేది సమ్మర్లో ఎక్కువ దొరుకుతుంది. ఇది అనేది మనకి ఒంటికి చాలా చల్లదనాన్ని ఇస్తుంది. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మరిన్ని లేటెస్ట్ వీడియోల కోసం కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. మరి లేట్ ఎందుకు, ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? నేను ఈ రెసిపీ కోసం గంగవల్లి ఆకును ఐదు కట్టలు తీసుకున్నాను. వీటిని ఈ విధంగా కట్ చేసి శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. ఎందుకంటే ఏదైనా మట్టి ఉంటే వెళ్ళిపోతుంది. ఇలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి కావాల్సిన పదార్థాలు: ఐదారు మిర్చి, ఆనియన్, మూడు టమాటాలు. వీటిని కట్ చేసి పక్కన పెట్టుకోండి. అలాగే ఇందులోకి ఐదారు వెల్లుల్లి రెబ్బలు తీసుకోండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసి వేయించుకోవాలి. వీటిని మనం లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. వీటిని హై ఫ్లేమ్లో వేయించుకుంటే మాడిపోయే ఛాన్స్ ఉంది. కాబట్టి ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టిన మిర్చి, ఆనియన్స్ వేసుకోవాలి. వీటిని కూడా కొద్దిగా కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత వెల్లుల్లిని దంచుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం శనగపప్పుని కూడా యాడ్ చేసుకోండి. శనగపప్పు వేసుకోవడం వల్ల మరింత టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ ఇందులోనే టమాటా ముక్కలను వేసుకొని గోలనివ్వండి. ఇవన్నీ మంచిగా గోలినాక సరిపడా పసుపును వేసి కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక మనం ముందుగా శుభ్రం చేసి పక్కన పెట్టుకున్న గంగవల్లి కూరని యాడ్ చేసుకోండి. ఈ ఆకును మొత్తం ఆయిల్లో కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి కలుపుకోవాలి. చూడండి, మనకు గంగవల్లి కూర అనేది ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయింది. ఇలా మధ్య మధ్యలో అడుగంటకుండా చూసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మరో రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి కలుపుకోవాలి. చూడండి, మనకి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మనకు ఆకు అనేది సరిగ్గా ఉడికిపోయింది. ఇందులో సరిపడా ఉప్పు, కారం వేసుకోండి. కానీ మేము ఇక్కడ కారంని స్కిప్ చేసి మిర్చితో చేసుకున్నాం. ఇక్కడ నేను ఈ రెసిపీలో వాటర్ అనేది ఎక్కడ యాడ్ చేయలేదండి. ఇలా రెండు నిమిషాలు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేయండి. చూడండి, మనకి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే గంగవాయల కూర టమాటా రెడీ. సో ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. Please do like, share, subscribe to our channel.